Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel. కొత్తగా చూసే వాళ్ళకైతే hi, welcome to my channel. నా పేరు Sahithi. Welcome to another vlog. ఈ వ్లాగ్లో మా అమ్మవారి అలంకరణ అండ్ varalakshmi vratam కోసం మేము చేసుకున్న Preparations అన్నీ చూసేద్దరు కానీ, సో ఫస్ట్ అయితే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇవైతే ట్యూస్డే రోజు క్లిప్స్. నేను ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏదో పూజ ఉంటే అక్కడికి వెళ్ళాను. వెళ్ళొచ్చేసరికి వెంకటేష్ మేమిద్దరం కలిసి చేయాలి అనుకున్న ఒక డిఐవై కంప్లీట్ చేసి పెట్టాడు. లోటస్ది ఒక స్టాండ్ టైప్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ స్పూన్స్ యూజ్ చేసి, అది లాస్ట్ ఇయర్ అనుకుంటా వినాయక చవితికి నేను చేయాలి అనుకున్నాను. అలాగ ఒకసారి చేస్తే ఇంకా ప్రతి ఫెస్టివల్కి యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు కదా అని చెప్పి, బట్ సమ్హౌ డిలే చేశాను. ఈసారి అయితే టూ వీక్స్ ట్వంటీ డేస్ బ్యాకే వాటికి కావాల్సిన స్టఫ్ అంతా కొనుక్కొని పెట్టుకున్నాను. బట్ సమ్హౌ ఈసారి కూడా అయిపోయిందిలే ఇంకా కుదరదులే అనుకున్నాను. బట్ ఇలాగ నేను చెప్పకుండా నేను ఇంట్లో లేనప్పుడు వెంకటేష్ నా కోసం ఇలా చేస్తే భలే అనిపించింది. అంతే కదా, మనం చెప్పకుండా మన కోసం మనం చేయాలి అనుకున్న పని కంప్లీట్ చేసేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే. ఫస్ట్ నేను ఇల్లు క్లీనింగ్తో స్టార్ట్ చేశాను. అదే పెద్ద పని అని నా ఫీలింగ్.
నాకు చాలా ఇష్టమైంది ఒకటి మొన్న పార్సిల్లో వచ్చింది. అది నేను ఏదో కవర్లో కలిపి పెట్టేసి నేను చూడలేదు, మర్చిపోయాను కూడా నేను తర్వాత చెప్దామని. సో గోరింతాకు నాకు చాలా ఇష్టం. ఇది వరకు నాకు కోన్ అంటేనే ఇష్టం ఉండేది, గోరింతాకు నచ్చేది కాదు. బట్ ఇప్పుడు రివర్స్ అయింది. అంటే ఇప్పుడు మెహందీ కూడా పెట్టుకుంటా, కానీ ఇది the most favourite. So ఇది కూడా పంపించారు. ఇది ఎలా అంటే చెట్టుకి ఆకులు కట్ చేసేసి డ్రై చేసి పౌడర్ లాగా చేసి అలాగా మమ్మీ అను మా పిన్ని కలిపి ఇలాగా చేసి పంపించారు. ఇంకా దీన్ని ఇప్పుడు మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటే నేనైతే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత పెట్టుకుంటున్నా పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. సో ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. త్రీ అవర్స్ లేటర్ పెట్టుకోవాలి. ఈ లోపల రిమైనింగ్ పనులన్నీ చేసేయాలి అనుకున్నాను. యాక్చువల్గా ఇవాళ వెన్స్డే. నా ప్లాన్ ఏంటి అంటే రేపు చేయాలి అంటే వాషింగ్ సెక్షన్, క్లీనింగ్ సెక్షన్, తోమింగ్ సెక్షన్ అన్నీ ఇవాళే కంప్లీట్ చేసుకోవాలి అని. Because ఇవాళ గోరింతాకు పెట్టేసుకుంటే రేపు ఇవన్నీ చేస్తే కలర్ పోతుంది అని చెప్పి ఏదో అలాగా అనుకుంటున్నాను. పోనీ ఇవాళ గోరింతాకు కాకుండా రేపు పెట్టుకుంటే పెట్టుకొని కనీసం టూ అవర్స్ అయినా అలా కూర్చోవాలి కదా, ఎందుకని చెప్పి ఇవాళ పెట్టుకుందామని. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను వాక్యూమ్ చేయాలి. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో వాక్యూమ్ క్లీనర్ ఎక్కడుందో నాకు తెలియదు. ఎవరైనా చెప్తే అసలు నమ్మేలాగా ఉందా ఇది, బట్ నిజంగానే నాకు తెలియదు. వెంకటేష్ చేస్తాడు ఎప్పుడు వాక్యూమ్, ఎక్కడ పెట్టాడో ఇప్పుడు అది వెతుక్కొని చేయాలి. మా వాక్యూమ్ క్లీనర్ పరిస్థితి ఏంటో ఇలా ఉంది, ఇది ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదు.
హ్మ్. నాకు ఇలాంటివి ఏమన్నా అంటే నాకు తెలియని వాటి దగ్గరికి నేను ఎక్కువ త్వరగా వెళ్ళను. Because అవి ఏమన్నా అయినాయి అనుకోండి, నన్ను నేను బ్లేమ్ చేసుకోవాలి అండ్ ఇంకొకరికి నేను ఛాన్స్ ఇవ్వాలి. వెంకటేష్ ఏం అనడు, బట్ అప్పుడప్పుడు టెంపర్లో ఉన్నాడు అనుకో, ఏమన్నా అంటాడని చెప్పి నాకు భయం. ఏమన్నా అన్నా అనకపోయినా ఆ వస్తువు అంత పెట్టి తెచ్చుకున్నప్పుడు పో పోగొడితే నాకు అదొక ఫీలింగ్. అందుకని చెప్పి నాకు భయం భయంగానే చేస్తాను ఇలాంటి కొత్త పనులు ఏవైనా కూడా. తెలిసినవైతే అసలు మామూలు ఫాస్ట్గా చేయను, తెలియనివైతే కష్టం. సో గోరింటాకు యాక్చువల్గా మధ్యాహ్నం పెట్టుకోవాలి అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇప్పుడు వెంకటేష్ కూడా వచ్చాడు. అయినా రైట్ హ్యాండ్కి నేను పెట్టుకోలేను, లెఫ్ట్ హ్యాండ్ కాళ్ళకి అయితే ఓకే, కానీ రైట్ హ్యాండ్కి ఎలాగో వెంకటేష్ వచ్చిన తర్వాత హెల్ప్ చేస్తా, అదే పెడతాడు అని చెప్పి మళ్ళీ అప్పుడు కూర్చొని మళ్ళీ ఈ చేతికి పెట్టించుకున్నప్పుడు కూర్చొని ఎందుకు టైం వేస్ట్ అని ఇప్పుడు వెంకటేష్ కోసం వెయిటింగ్. వచ్చాడు. ఏ గోరింటాకు పెడతావుగా, అప్పుడు ఆ గోరింటాకు పెడతానికి వెంకటేష్ ఎన్ని విధాలుగా చేస్తాడో చూపిస్తా. ఇప్పుడు ఈ చేతికి వెంకటేష్ పెడతాడు. అమ్మో. సరిగ్గా పెట్టు, ఇలా గుండ్రంగా పెట్టాలి. అక్కడ చుక్కలు ఆడ్ నెంబర్స్ ఉండకూడదు, ఈవెన్ నెంబర్స్. ఫస్ట్ అక్కడ కాదు వేళ్ళకి పెట్టాలి.
నా చైల్డ్హుడ్ డేస్లో ఇలాగ ఫెస్టివల్స్ ముందు రోజు మా నాయనమ్మను మా మమ్మీ కలిపి పెట్టేసేవారు. నేను అలా చెప్తున్నా కానీ ఇలా పెట్టాలి అలా పెట్టాలి అసలు నేను పట్టించుకోను, జస్ట్ అలా చెప్తాను కానీ నేను అడ్జస్ట్ అయిపోగలను. అలా గోరింటాకు పెట్టుకొని ఏదో మూవీ పెట్టుకున్నాను. తర్వాత వెంకటేష్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాడు. పూరి చాలా యమ్మీగా ఉంది, అది ఫుల్గా తినేసి పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకోవాలి, ఇంకా అమ్మవారిని ఎక్కడ పెట్టాలి ఇలా డిసైడ్ అవుతున్నప్పుడు ఈ సోఫాలు అడ్డుగా ఉన్నాయి అని చెప్పి ఒక సైడ్కి తోసేసాము. బట్ దీన్ని సెట్టింగ్ మార్చిన తర్వాత కొంచెం కొత్తగా అనిపించింది మా ఇల్లు, చాలా స్పేస్ ఉన్నట్టు కూడా అనిపించింది. ఆ రోజు వెంకటేష్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాడు. Because ఈ పనులన్నీ నేను ఒక్కదాన్నే చేయలేను అని మాకు తెలుసు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్న పాపం అన్ని ఈ వర్క్సే ఎక్కువ చేశాడు తన ప్రొఫెషనల్ వర్క్ కంటే కూడా. బట్ ఏదైనా కూడా ఇద్దరం కలిసి చాలా మంచిగా పూజ చేసుకున్నాము. అవన్నీ మీరు చూస్తారు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి.
సో మీకు నా గోరింటాకు చూపించలేదు కదా, ఇలా పండింది.
వెనక అసలు వేస్ట్ పెట్టినా కూడా కనిపించదు, బట్ అయినా ఊరికే అది మిగిలింది కొంచెం అని చెప్పి వెనక్కి కూడా పెట్టాను. సో ఇంకా ఇప్పుడైతే వెంకటేష్ని ఇండియన్ స్టోర్కి నిన్న వెళ్ళమని చెప్పాను, నిన్న కుదరలేదు, ఇవాళ వెళ్ళాడు. మధ్యాహ్నం వెళ్ళాడు. అప్పుడు వెళ్తే ఎన్నో లేవంట, తమలపాకులు కొన్నే ఉన్నాయి, ఆ కొన్ని తెచ్చాడు. ఇంకొక స్టోర్కి వెళ్తే అసలు అక్కడ అస్సలు లేవంట, అయిపోయాయంట. వేరే ఏదో స్టోర్కి వెళ్తే ఈవినింగ్ సిక్స్కి రండి అలా సంథింగ్ చెప్పారంట. సో మళ్ళీ ఈవినింగ్ వెళ్ళాలి. ఇంక ఇప్పుడు పప్పులు అవన్నీ నానబెట్టుకోవాలి. తర్వాత తాంబూలానికి అది ప్యాక్ చేసుకొని పెట్టుకోవాలి. అవి బ్యాంగిల్స్ అవి పెడతాం కదా, అవి తమలపాకులు రేపు పెట్టి ఇద్దాం అనుకుంటున్నాం, because ఇప్పుడు పెట్టేస్తే పాడైపోతాయి కదా, అందుకని చెప్పి. ఇంకా యా ఫస్ట్ అయితే సోక్ చేసుకుందాం అన్నీ.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఓన్లీ మా ఇద్దరికే కుక్ చేస్తూ ప్రసాదాలైనా నేను చాలా తక్కువగా అలా చేయడం వల్ల ఏమో నాకు ఇంకా ఎక్కువ అమౌంట్ ఎస్టిమేషన్ వేసి కుక్ చేయడం అవి రాలేదు. ఇంకా ఇలా అలవాటు అయిపోవడం వల్ల ఏమో ఈసారి ఏదో కొంచెం క్యాలిక్యులేషన్ తప్పైంది. అంటే కొంతమంది పిలవాలి అనుకున్నాం కదా, అలా ఏదో మిస్ మ్యాచ్ అయిపోయి ఏదో అయిపోయి పప్పు ఎక్కువ నానేస్తున్నాను. అది ఓకే, అది పిండి పట్టిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది, నేనే షాక్ అయిపోయాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆ ఒక బూరెలు ఎగ్జాంపుల్ తీసుకున్నాం. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆ వంటలు చేస్తున్నా నేను ఇప్పటికీ అంత పిండి పట్టలేదేమో, అంత పిండి వేసేసాను, నాకు తెలియలేదు. But it's okay, some times అలాగ అవుతుంది కదా. నెక్స్ట్ టైం బెటర్గా ప్లాన్ చేసుకొని క్యాలిక్యులేషన్ సరిగ్గా చేసుకొని చేసుకుందామని చెప్పి నాకు నేను సర్ది చెప్పుకున్నాను. ఇంకా అప్పుడు అంతకు మించి ఏం చేయలేం కదా.
ఇప్పుడు నేను ఇలా చేతిలో పెట్టుకొని ఇది ఎక్కడ పెట్టాను అని
మేము మా అమ్మవారి అలంకరణ మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేసాము. కొంచెం లంచ్ చేసేసిన తర్వాత ఫస్ట్ అమ్మవారి బాడీని సెట్ చేసుకోవాలి అనుకున్నాము. నేను ముందుగా మా మమ్మీకి సరిగ్గా చెప్పుంటే కలిసం చెంబు ఉంటుంది కదా చిన్నది, అది పంపించేవారు. నేను ముందు చెప్పలేదు. సో నా దగ్గర ఇత్తడిది పాలు పొంగించుకునేది అలాంటిది ఒకటి ఉంది, కొంచెం పెద్దది, బట్ it's okay, ఉన్న వాటితో మేనేజ్ చేసేద్దామని చెప్పి ఇలా ఒక పెద్ద జారు ఉంటే దాంట్లో అది కదలకుండా ఉండడానికి బియ్యం పోస్తాను. ఆ తర్వాత ఫేస్ కట్టడానికి ఇంకా అవన్నీ సెట్ చేసుకున్నాము. మాకు ఇది ఫస్ట్ టైం ఇలాగా ఎలా సెట్ చేయాలి ఇవన్నీ తెలీదు. సో ఉన్న వాటితోనే మేనేజ్ చేయాలి అనుకున్నాము. అండ్ రిఫరెన్స్ కోసం చాలా వీడియోస్ చూసి ఫైనల్ కంక్లూజన్కి ఏమొచ్చామంటే సరే మనకి కుదిరినట్టు పెట్టేద్దాము ఏమైంది అని చెప్పి ఫిక్స్ అయ్యి ఇద్దరం కలిసి స్టార్ట్ చేసేసాము.
నేను యాక్చువల్గా కలసం లాగా పెట్టట్లేదు. అంటే మా ఇంట్లో ఉండిందా అవన్నీ నాకు తెలియదు, కానీ మా ఇంట్లో మా మమ్మీ పెట్టుకోదు కలసం పూజ చేసుకునేటప్పుడు. రిమైనింగ్ ఆ పెద్దమ్మలు అత్తలు అందరూ పెట్టుకొని చేస్తారు. మమ్మీ ఎప్పుడు పెడదని చెప్పి నేను పెట్టుకోలేదు. నార్మల్గా అమ్మవారిని పెట్టుకొని పూజ చేయాలి అనుకున్నాము.
శారీకి ప్లీట్స్ పెట్టి డ్రేప్ చేసేద్దాం అనుకుంటున్నాం. మేము నైట్ వరకు ఈ పనులు పెట్టుకుంటే అవ్వవని చెప్పి మేము ముందుగా అన్ని చేస్తున్నాము. సో అది ఈ sari pink and green combination వచ్చింది. ఇది
ఈ శారీకి ప్లీట్స్ పెట్టేటప్పుడు నాకు కొంచెం కష్టమైంది. అంటే నేను వీడియోస్ కూడా చూశాను, బట్ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా నాకు చాలా కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఏంటి ఇలా ఎలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నా కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా ఫైనల్గా ఏమనుకున్నానంటే ఓకే మనకు వచ్చినట్టు పెట్టేద్దాము, తర్వాత అయినా సెట్ కాకపోతే అప్పుడు చూడొచ్చులే అని. అంతకు ముందు ఒక రెండు మూడు సార్లు పెట్టాను, కుదరలేదు. ఇంకా తర్వాత వెంకటేష్ హెల్ప్ తీసుకొని ఏదో చేసి పెడుతూ ఉన్నాను. నాకు ఒకవేళ నేను తీసుకున్న శారీస్ ఏవైనా కూడా ఈజీ టు డ్రేప్ లాగా తీసుకుంటాను. మా మమ్మీ కూడా నాకు అలాగే ప్రిఫర్ చేస్తూ ఉంటారు, అవే తీసుకుంటారు శారీస్ అన్నీ కూడా. సో సిమిలర్గా ఉంటాయి. అండ్ ఇంకొకటి, నా దగ్గర హెయిర్ స్ట్రైట్నర్ కూడా లేదు ఇక్కడ ఐరన్ చేయడానికి. ఇప్పటి వరకు అవసరం పడలేదని తీసుకోలేదు. ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉన్నవి అవి రెండు, hair dryer and hair straightener. తీసుకోమంటారా? ఒకవేళ అవి తీసుకోండి అని సజెషన్ ఇస్తే కనుక కొంచెం నాకు రీజనబుల్ ప్రైసెస్లో కొంచెం బెటర్గా పర్ఫామ్ చేసేవి సజెషన్ ఇవ్వండి, నేను తీసుకుంటాను. నాకు లాస్ట్ టూ ఇయర్స్ ఇలాగ అమ్మవారిని పెట్టలేదు. నార్మల్గా నాకు అసలు అప్పుడు ఇంట్రెస్ట్ ఉంది, కానీ నాకు కావాల్సిన థింగ్స్ అన్నీ నేను ముందే ఏం తెప్పించుకోలేదు. ఈసారి కొంచెం ముందే ప్లాన్ చేసుకొని ఇలాగ ఖచ్చితంగా చేయాలి అని డిసైడ్ అయిన తర్వాత ఇలాగ పెట్టుకొని మంచిగా పూజ చేసుకున్నాను. మొత్తం అలంకరణ అయిన తర్వాత అండ్ నెక్స్ట్ డే ఫ్లవర్స్ అవన్నీ పెట్టిన ఇంకా నిండుగా ఉన్నారు. సో మీరు అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూస్తారు. So stay tune.
ఇలా పెట్టాను, నాకు అర్థం కావట్లేదు. నాకు యాక్చువల్గా శారీ షేప్ బాగానే వచ్చింది అనిపిస్తుంది, కానీ నేను ఇవి సరిగ్గా పెట్టలేదు అని అనిపిస్తుంది.
యాక్చువల్గా శారీ నేనే కట్టేశాను. వెంకటేష్ అప్పుడు ఫ్లవర్స్ అయితే తెచ్చడానికి బయటకు వెళ్ళాడు. వచ్చేసరికి ఇలాగా జ్యువెలరీ కూడా సెట్ చేసి ఉంచాను. ఫస్ట్ మా చెల్లి అను వెంకటేష్ ఇద్దరు షాక్ అయ్యారు, అమ్మో నేను ఇంత బాగా కట్టానా అని. I know నేను అంత మంచిగా కట్టలేదు కానీ బట్ ఫస్ట్ టైం కట్టినా కొంచెం సాటిస్ఫై అయ్యాను. నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉండాలి అని కోరుకుంటున్నాను.
అలాగా పెట్టాను. ఇంకా ఏం అంటే ఫేస్ పెడతాం నాకు కుదరలేదు. సో వెంకటేష్ వచ్చిన తర్వాత నేను చేస్తాలే అన్నాడు. ఇంక ఇప్పుడు నేనైతే ఆహ్, పప్పులు అవన్నీ మిక్సీ పట్టేసి డెకరేషన్ తర్వాత నైట్ చేస్తాం ఇంకా. సో, మళ్ళీ అప్పుడు కంటిన్యూ చేస్తాను. నేనేమో వాయనంకి ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో, అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. బ్లౌజ్ పీసెస్, ఆహ్, పసుపు, కుంకుమ, వక్కలు, ఆహ్, ఖర్జూరం, డ్రై ఖర్జూరం, బ్యాంగిల్స్ అండ్ నేను చేసిన అవి ఆ పీటలు ఇవి పెడుతున్నాము. రేపు తమలపాకులు అను ఫ్లవర్ ఇంకా శనగలు వేసి ఇవ్వాలి అనుకుంటున్నాను. సో, స్టార్ట్ చేద్దాం ఇది ఫస్ట్. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. సో, ఇలాగ ఒక thank you note లాగా ఒకటి ప్రిపేర్ చేసాం. ఆహ్, మా చెల్లి ప్రిపేర్ చేసింది ఇది. దీంట్లో మ్యాటర్ వెంకటేష్ ఇచ్చాడు. నేనేమో
ఐడియా నాది. Thank you note.
Thank you నేను అనుకున్నాను కానీ అవన్నీ ఇంకా అవ్వవులే అనుకున్నాను. బట్ వెంకటేష్ వచ్చి ఇలా పెడితే బావుంటుంది అని అన్నాడు. అండ్ నేను ఆ పీట చేశాను కదా! అది ఎలా యూజ్ చే- అంటే ఏ పర్పస్‌కి యూజ్ చేస్తారని చెప్పి అదొక డౌట్ ఉంటది కదా! ఆహ్, ఎందుకు ఇచ్చారు అని అలా అనుకోకుండా దాని గురించి ఇలాగా ఒక చిన్న నోట్ టైప్ రాసి ఇస్తున్నాము. సో, ఇది ఇలాగ రౌండ్‌గా ఫోల్డ్ చేసి థ్రెడ్ కట్టాలి అని చెప్పి అనుకున్నాము. ఆ థ్రెడ్ ఎక్కడో పెట్టా, అక్కడ పెట్టా. లేకపోతే బ్యాంగిల్స్ పెట్టినా, బ్యాంగిల్స్ పెట్టినా.
నేను ఎప్పుడు ముందు ఏమి అనుకున్నా కరెక్ట్గా ఆ టైంకి అవి జరగవు. ఎప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతాను. ఈసారి అలాగే అవుతుందేమో అనుకున్నాను. బట్ నేను ఏవైతే అనుకున్నానో అవన్నీ మంచిగా జరిగాయి. ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ హ్యాపీనెస్ని మాటల్లో కూడా చెప్పలేను మీకు. సో మీరు మీ పూజని ఎలా చేసుకున్నారు, ఎప్పుడు చేసుకున్నారు, లాస్ట్ వీక్ ఈ వీక్ చేసుకుంటున్నారా లేకపోతే నెక్స్ట్ వీక్ చేసుకుంటున్నారా, ఎప్పుడు చేసుకున్నా కూడా మీరు అంతే హ్యాపీగా ఉండాలి అండ్ అంతే సాటిస్ఫైడ్గా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక మూడు నాలుగు మూడు నాలుగు ఏంటి, ఆహ్, ఈ వీటికి ఒక నాలుగైదు స్టోర్లు తిరిగి లాస్ట్‌కి ఒక దాంట్లో దొరికాయి ఇలాగా. ఇ- ఇవి అను ఇవి గ్రీన్వి తీసుకొచ్చాం, గ్రీన్వి తెచ్చుకున్నాం.
ఫైనల్గా ఇలాగా, ఇంకా ఫైనల్ కాదు, జడ పెట్టాను, వేణి పెట్టాను, ఇవన్నీ మీరు నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ ఇందుకే నేను శారీ డ్రేపింగ్ ఎలా చేశాను అన్నది నాతో కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.
That's all for today's video. ఇంకా పెద్ద అయిపోతుంది రేపటిది కూడా కంటిన్యూ చేయాలంటే. సో నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ డెకార్, రేపు ప్రసాదంస్ ఏమేమి చేస్తున్నాను, గెట్ రెడీ విత్ మీ, ఇంకా ఏమున్నాయో అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో చూద్దరు కానీ. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఈ వ్లాగ్ని మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే what to do now, don't forget to like, share, comment and subscribe to my channel. And also don't forget to press the bell icon for more notifications and updates. Thank you for watching. Bye bye.